హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఈ ఫోర్ పాయింట్స్ గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫస్ట్ DSC పై చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, MERIT LIST ఎప్పుడు, డిస్టిక్ వైజ్ కట్ ఆఫ్ ఎప్పుడు, SELECTED LIST ఎప్పుడు, ఈ ఫోర్ పాయింట్స్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మనం డిఎస్ మన ఛానల్లో మన యూట్యూబ్ ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ మీకు ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ మీకు మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ఉన్నాయి కాబట్టి మీకు ఫర్దర్గా కూడా యూజ్ అవుతాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఈ ఫోర్ పాయింట్స్ గురించి one by one explanation observe చేస్తే, ఫస్ట్ పాయింట్ DSC చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? సో నిన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా నిన్న DSC చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అనేది మనకు ఒక్కసారి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఈ వీడియోలో అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ న్యూస్ పేపర్లో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నెలాఖరుకు మెగా డిఎస్సి నియామకాలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాం, ఈ నెలాఖరుకు నియామక ప్రక్రియ పూర్తి చేస్తాము అని నిన్న చంద్రబాబు నాయుడు గారు డిఎస్సిపై ప్రస్తావించడం అయితే జరిగింది. ఇదందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వము డిఎస్సిపై చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఎటువంటి ఎటువంటి సమస్యలకు దారి తీయకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆగస్ట్ ఎండింగ్ కల్లా, I mean ఈ మంత్ ఎండింగ్ కల్లా డిఎస్సి ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే నాటికి మొత్తము రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా ప్రణాళికలు అయితే తీసుకుంటుంది అనేది మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. సో ఈరోజు న్యూస్ పేపర్లో కూడా మనకు ఈ మంత్ ఎండింగ్ కల్లా నియామక ప్రక్రియలు పూర్తి చేస్తాము అని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం అయితే జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్ను బేస్ చేసుకొని న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి article. Next second point, merit list ఎప్పుడు? సో MERIT LIST నుంచి గత త్రీ are four days నుంచి మనము ఏదో ఒక న్యూస్ వింటూనే ఉన్నాము, రేపు MERIT LIST, ఈ రోజు MERIT LIST, రేపు MERIT LIST అని. సో మనకు అబ్జెక్షన్స్ పరంగా ఫైనల్ కీలో అబ్జెక్షన్స్ పరంగా చాలామంది ఆస్పిరెంట్స్ కొన్ని సెక్షన్లో అభ్యంతరాలు సరిగా స్వీకరించలేదు, సరిగా మార్చలేదు అనేటువంటి ప్రాబ్లం వల్ల మనకు ఫైనల్ కీ పరంగా అభ్యంతరాల పరంగా మళ్ళీ ఒకరోజు అవకాశం ఇచ్చి ఫైనల్ కీని చెక్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఫైనల్ కీలు చెక్ చేసి, ఓకేనా, ఫైనల్ కీలు చెక్ చేసి అదే రోజే మనకు డిఎస్సి స్కోర్ కార్డు కూడా రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. So D S C score card release చేసిన తరువాత డిఎస్సి స్కోర్ కార్డు రిలీజ్ చేసిన తర్వాత టెట్ మార్క్స్ పరంగా కొందరు అభ్యంతరాలు అయితే వ్యక్తపరిచారు. ఆ టెట్ మార్కుల పరంగా మంగళవారము, బుధవారము, I mean Tuesday, Wednesday first అవకాశం ఇచ్చారు, ఏవైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటే టెట్ పరంగా ఎడిట్ ఆప్షన్ వినియోగించుకోండి అని ట్యూస్డే, వెన్స్డే. తర్వాత మళ్ళీ థర్స్డే కూడా అవకాశం ఇచ్చారు, ఏవైనా చేంజెస్ ఉంటే చేసుకోండి అని. మళ్ళీ ఫ్రైడే కూడా ఛాన్స్ ఇచ్చారు. అంటే మొత్తము టెట్టు పరంగా ఏవైనా అభ్యంతరాలు ఉంటే చేంజ్ చేసుకోండి అని ఫస్ట్ టూ డేస్ అవకాశం ఇచ్చారు. తర్వాత మళ్ళీ వన్ డే ఎక్స్టెండ్ చేశారు. మళ్ళీ తర్వాత వన్ డే కూడా ఎక్స్టెండ్ చేశారు. సో నిన్నటికి ఆ ప్రక్రియ అయితే పూర్తయింది. అంటే టెట్ పరంగా మీకు మా DSC మెమోలో ఏవైనా టెట్ మార్కులు తప్పులు పడింటే, I mean ఎక్కువ కానీ తక్కువ కానీ ఏవైనా మిస్టేక్స్ పడింటే వాటిని ఎడిట్ చేసుకోండి, సరి చేసుకోండి అని నాలుగు రోజులు అవకాశం ఇచ్చారు. నిన్నటితో ఆ అవకాశాలు కూడా కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ నార్మలైజేషన్ పరంగా, సో నార్మలైజేషన్ పరంగా చాలామంది ఆస్పిరెంట్స్ ప్రాబ్లమ్ సోషల్ నెట్వర్క్స్లో అయితే హల్చల్ చేశారు. అది ఏ షిఫ్ట్ వాళ్ళైనా కావచ్చు, ఓకేనా. అంటే కొన్ని షిఫ్ట్ల వాళ్ళకు అసలు మార్క్స్ పెరగలేదు, zero point five to one mark లోపే పెరిగాయి. కొన్ని షిఫ్ట్ల వాళ్ళకు ఫోర్ టు ఫైవ్ మార్క్స్ పెరిగాయి. అలా ఫోర్ టు ఫైవ్ మార్క్స్ పెరగడం వల్ల వాళ్ళకే ఎక్కువగా DSCలో జాబ్ రావడానికి అవకాశం ఉంది. Zero to one mark zero point five to one mark లోపు పెరిగిన వారికి మార్క్స్ చాలా వరకు తగ్గే చాలా వరకు వారి పరంగా కంపేర్ చేస్తే తక్కువ మార్కులు ఉంటారు కాబట్టి వీళ్ళకు జాబ్ మార్క్స్ తక్కువ రా జాబ్స్ తక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఇలాంటివి సోషల్ నెట్వర్క్స్లో హల్చల్ చేశారు. అదేవిధంగా కొన్ని పేపర్ ఆర్టికల్స్లో కూడా వచ్చాయి. దీనిపైన ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రభుత్వం అయితే ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. సో నార్మలైజేషన్ పరంగా ప్రభుత్వం అయితే గట్టిగానే ఉంది. సో అన్ని ఎగ్జామ్స్కి ఇలాగే జరుగుతుంది. అలాగే మేము కూడా నార్మలైజేషన్ కండక్ట్ చేశాము. సో కఠిన స్థాయిలో ఉండే వాళ్ళకు కొన్ని ఎక్కువ పెరిగింటాయి, ఈజీ క్వశ్చన్ పేపర్లకు కొన్ని తక్కువ పెరిగింటాయి అనేటువంటి సంజాయించుకొని నార్మలైజేషన్ పరంగా ఎటువంటి రియాక్ట్ అయితే కాలేదు. సో అక్కడికి అయిపోయింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకేంటి, ప్రాథమిక కీ అయిపోయింది, నెక్స్ట్ ఫైనల్ కీలో అయిపోయింది. ఫైనల్ కీలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సాల్వ్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ టెట్ మార్క్స్ పరంగా ఏవైనా ప్రాబ్లం ఉంటే వాటిని సాల్వ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నార్మలైజేషన్ పరంగా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిపైన ఎటువంటి రియాక్ట్ కూడా కాలేదు, దాన్ని అక్కడితో కట్ చేసింది. అంటే ముందు జరగాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో, సో ముందు జరగ అంటే MERIT LIST SELECTED LIST ఇవ్వాల్సిన MERIT LIST SELECTED LISTకి ముందు ఏవైతే ప్రాసెస్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసింది. సో కంప్లీట్ చేసింది కాబట్టి ఇంకా నెక్స్ట్ స్టెప్ రావాల్సింది ఏంటి అంటే merit list, district wise cut offs, next selected list. So దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేస్తే సో టెట్ పరంగా నాలుగు రోజులు ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే క్రియేట్ కాకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో MERIT LIST పాసిబిలిటీ ఉన్నంత వరకు ఈ రోజు రావడానికి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మెసేజ్లు కానివ్వండి, కట్ ఆఫ్ ఎంత కట్ ఆఫ్ ఎంత, సో కట్ ఆఫ్ ఎంత అనేది ఎవరు చెప్పలేరు. ఇంకొక రోజు వెయిట్ చేస్తే మనకు రిజల్ట్ వచ్చేస్తుంది. దానికి ఈ రోజు కట్ ఆఫ్ తెలుసుకున్నంత మాత్రాన నీకు జాబ్ వచ్చేది ఏమీ లేదు. సో నువ్వు కట్ ఆఫ్ ఎవరో ఫర్ ఎగ్జాంపుల్ పలాని క్యాండిడేట్ పలాని రిజర్వేషన్ కట్ ఆఫ్ ఎంత అని అడుగుతారు. సో నేను ఏదో ఒకటి చెప్తారు, లేదా దీనికి జాబ్ వస్తుందా అంటారు, వస్తుంది, లేదా రాదు అంటాము. మేము రాదు అన్నంత మాత్రాన మీకు రాకుండా పోదు, మేము వస్తుంది అన్నంత మాత్రాన మీకు జాబ్ వచ్చే వస్తుంది వస్తుంది అన్నంత మాత్రాన మీకు జాబ్ రావడం అయితే జరగదు. సో ఏది ఏమైనా అక్కడ గవర్నమెంట్ ఒక కట్ ఆఫ్స్ నిర్ణయించుంటారు, MERIT LIST release చేస్తారు, దాన్ని బేస్ చేసుకొని మీకు జాబ్ వస్తుందా రాదా అని తెలుస్తుంది. కానీ ఎవరో జాబ్ వస్తుందని చెప్పడం వల్ల, ఎవరో ఇచ్చిన కట్ ఆఫ్ల వల్ల మీ జాబ్ను మీరు డిసైడ్ అయితే చేసుకోవద్దు. చాలామంది వాళ్ళకు వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటువంటి ఫేక్ న్యూస్లను బేస్ చేసుకొని. ఒక్కరోజు ఓపిక పట్టండి, మీకు MERIT LIST వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు సెలెక్టెడ్ are not selected అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. సో దీన్ని బట్టి మనకు MERIT LIST possibility ఉన్నంత వరకు ఈరోజు రావడానికి అవకాశం అయితే ఉంది. చాలామంది ఈరోజు సెకండ్ సాటర్డే హాలిడే కదా, రేపు సండే హాలిడే కదా, హాలిడేస్లో ఇస్తారంటే హాలిడేస్కి దీనికి సంబంధం లేదు. సో చాలా వరకు ఈరోజు ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. ఇన్ కేస్ మిస్ అయితే మాత్రము ఇన్ కేస్ మిస్ అయితే మాత్రము సండే ఆర్ మండే, అంటే ఏది ఏమైనా కానివ్వండి, మండే లోపు మనకు hundred percent hundred percent district wise cut ఆఫ్స్లు కూడా మండే లోపు తెలియడానికి ఆస్కారం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఇంకా టెన్షన్ ఏం పడాల్సిన అవసరంలా. చాలామంది సార్ చాలా టెన్షన్గా ఉన్నాం సార్ రిజల్ట్స్ కోసం అంటారు. సో టెన్షన్ పడినంత మాత్రాన రిజల్ట్స్లో మార్పు ఉండదు. నేను స్పష్టంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు టెన్షన్ పడినంత మాత్రాన రిజల్ట్స్లో చేంజెస్ ఉండవు. మీరు బాధపడినంత మాత్రాన రిజల్ట్స్లో చేంజెస్ ఉంటే DSC రాసినటువంటి ప్రతి ఆస్పిరెంట్గా బాధపడుతూ బాధపడుతూ కూర్చుంటారు ఏదో రిజల్ట్ చేంజ్ అవుద్దంటే. సో మీరు ఎటువంటి బాధపడినా, ఎటువంటి టెన్షన్స్ పడినా, సో ఎంత ఉత్సాహంతో ఉన్నా కానివ్వండి, వచ్చేటువంటి రిజల్ట్స్లో చేంజెస్ ఉండవు. అలా బాధపడడం వల్ల మీ ఆరోగ్యమే చెడిపోతుంది. సో ఏది ఏమైనా కానివ్వండి పాజిటివ్గా తీసుకోండి. పిండి కొద్ది రొట్టె అన్నాము. సో మీకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని జాబ్ వస్తుందా రాదనేది తెలిసిపోతుంది, అంతే తప్ప దానికి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. టెన్షన్ పడినంత మాత్రాన రిజల్ట్స్లో చేంజెస్ అయితే రావు అని మాత్రము ఒక ఫ్రెండ్గా చెప్తున్నా. అంటే చాలామంది సఫర్ అయ్యారు, నార్మలైజేషన్లో కొందరికి ఎక్కువ పెరిగాయి, మాకు నార్మలైజేషన్లో పెరగలేదు, ఆ బాధతోనే ఎక్కువగా ఉన్నాము అని చాలామంది ఆస్పిరెంట్స్ మెసేజెస్ చేశారు. సార్ మాకు జీరో పాయింట్ ఫైవ్ పెరిగాయి, జీరో పాయింట్ ఎయిటే పెరిగాయి, కొందరికి ఫోర్ పాయింట్ ఫైవ్ పెరిగాయి, కొందరికి ఫోర్ పాయింట్ ఎయిట్ పెరిగాయి. సో వాళ్ళు మాకన్నా బెటర్ స్కోర్లో ఉంటారు కదా అంటే ఉంటారు ఫ్రెండ్స్. దానికి మనం ఏమీ చేయలేము. సో దానికి మనం ఏమీ చేయలేము కాబట్టి ఏమీ చేయలేము. సో మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మీరే రైజ్ చేసుకోవాలి. ఆ రైజ్ చేసుకునేటువంటి సమయం కూడా దాటిపోయాం కాబట్టి ఇంకా మనం ఏమీ చేయలేము. సో అదే నార్మలైజేషన్ స్కోర్స్ ఫైనల్. సో మీకు వచ్చినటువంటి మార్క్స్ మెమోలో ఇచ్చినటువంటి స్కోర్సే ఫైనల్. సో దాన్ని బేస్ చేసుకొని మీరు సెలెక్ట్ అవుతారా కాదనేది మాత్రము వన్ ఆర్ టూ డేస్లో పక్కాగా అయితే తెలిసిపోతుంది. సో టెన్షన్స్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఏది జరగాలో కాలమే నిర్ణయిస్తుంది కాబట్టి టెన్షన్ పడినంత మాత్రాన ఎటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే విధంగా మనము ఆ టైం సెట్ చేసుకోవాలి, అంతే కానివ్వండి. అంటే నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు సెలెక్ట్ కాలేదు, I mean next ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి, నెక్స్ట్ ఇంకా ఏ విధంగా సక్సెస్ కావడానికి మార్గాలు ఎన్నుకోవాలి, అలా ఆలోచించాలి కానివ్వండి. కానీ అంత ఇక్కడ దిగులు పడి ఇక్కడ బాధపడుకుంటా కూర్చుంటే మనం ఏమీ చేయలేము. So merit list, district wise cut off, selected list. So merit list ఈరోజు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మిస్ అయితే మాత్రము మండే లోపే మనకు సెలెక్టెడ్ లిస్ట్తో కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే వన్ డే అటో ఇటోలోనే మనకు మొత్తం రిలీజ్ చేస్తారు. నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సెలెక్టెడ్ లిస్ట్ అనేటువంటి ఒక టూ are three డేస్కి మధ్యలోనే మనకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎక్కువ సమయం అయితే ఇవ్వరు. ఎందుకంటే ఈ మంత్ ఎండింగ్ కల్లా ప్రక్రియ పూర్తి కావాలి అంటే మాత్రము సెలెక్టెడ్ లిస్ట్ వచ్చిన ఒక టూ are three days తర్వాత సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ త్రీ స్టెప్స్ ఉన్నాయి మనకు. ఫస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి ఒక టూ డేస్ టైం తీసుకుంటారు. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. సో ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అంటే ఏ డిస్టిక్లో ఏ డిస్టిక్ వాళ్ళు ఏ డిస్టిక్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో అక్కడ ఆఫ్లైన్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. విద్యాశాఖ క్లియర్గా ఆల్రెడీ ప్రతి జిల్లాకు అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసింది, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి ఒక కమిటీని ఏర్పరచుకోండి అని క్లియర్గా టూ డేస్ బ్యాకే విద్యాశాఖ పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ప్రతి జిల్లాకు ఆర్డర్స్ వచ్చాయి, ఒక కమిటీని ఏర్పరచుకోండి, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్ ఎప్పుడైనా స్టార్ట్ కావచ్చు, మీరు రెడీలో ఉండండి అని విద్యాశాఖ ప్రతి జిల్లా అధికారులకైతే అధికారులకైతే సూచనలు అయితే చేయడం జరిగింది. కాబట్టి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్ ఎప్పటి నుంచైనా స్టార్ట్ కావచ్చు. సో అప్పట్లోపు మీకు ఏవైతే సర్టిఫికేట్స్ అవసరమో, I mean select అవుతామో అనేటువంటి నమ్మకంతో ఉన్న వాళ్ళు ఏవైతే మీకు సర్టిఫికేట్స్ అవసరమో అవసరమో అవన్నీ సెర్చ్ చేసి పెట్టుకోండి. లైక్ ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానివ్వండి, స్టడీ సర్టిఫికేట్స్ కానివ్వండి, నెక్స్ట్ టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీలు, బీఎడ్ అంటే వాళ్ళ జాబ్ను బేస్ చేసుకొని ఎస్జిటి వాళ్ళు అనుకోండి tenth, inter, DIET, next study certificates, caste పరంగా ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, నెక్స్ట్ ఫొటోస్ కానివ్వండి, ఆధార్ కార్డులు కానివ్వండి, డిఎస్సి అప్లికేషన్స్ కానివ్వండి, మీరు అప్లై చేసినప్పుడు డిఎస్సి అప్లికేషన్ ఫామ్ కానివ్వండి, డిఎస్సి హాల్ టికెట్ కానివ్వండి, డిఎస్సి మార్క్స్ మెమో కానివ్వండి, టెట్ మార్క్స్ మెమో కానివ్వండి, మీకు ఏవైతే అవసరమో అవన్నీ రెడీ చేసి పెట్టుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి merit list, district wise cut offs కానివ్వండి, సెలెక్టెడ్ లిస్ట్ కట్ ఆఫ్ కానీ ఏది ఏమైనా కానివ్వండి, పదహారో తేదీ లోపే వచ్చేస్తాయి. అంతకన్నా ఎక్కువ సమయం అయితే పట్టదు. సో ఏది ఏమైనా మీరు హ్యాపీగా రిజల్ట్ కోసం వెయిట్ చేయండి. ఎటువంటి టెన్షన్స్ పడాల్సిన అవసరం అయితే లేదు. Wish you all the best. Thank you.